Hi, welcome back to my channel. ఈరోజు కథ నా మజిలీ నువ్వే రెండో భాగాన్ని వినేద్దాం. భరత్ అలా అడిగేసరికి నవ్వుకుంటూ మహి వెళ్ళిన వైపే చూస్తూ ఉన్నాడు రామ్. కాసేపటికి ఎవరిళ్లకు వారు చేరుకున్నారు. మహి మాత్రం రామ్ చేతి స్పర్శను ఇంకా ఫీల్ అవుతూ అలానే సోఫాలో కూర్చొని ఉండిపోయింది. ఆర్యన్కి ఏవో ఆఫీస్ కాల్స్ రావడం వలన వాటితో బిజీ అయిపోయాడు. ఇంతకీ చెప్పలేదు కదా, ఆర్యన్ చదువుకుంటూ ఇక్కడున్న వాళ్ళ ఆఫీస్ వర్క్ తనే చేస్తూ ఉంటాడు. అందుకే ఎక్కువగా ఎప్పుడు ఫోన్లో బిజీగా ఉంటాడు. కాసేపటికి ఆర్యన్ పిలుపుతో ఈ లోకంలోకి వచ్చింది మహి. ఏంటన్నయ్యా అని మహి అడిగేసరికి ఆర్యన్ ఆశ్చర్యంగా చూస్తూ, ఏంట్రా ఆ చేతిని అలానే చూస్తూ ఉన్నావు అని అడిగాడు. మహి మాల్లో జరిగినవి నెమరు వేసుకుంటూ రామ్ గుర్తుకు రాగానే మనసంతా ప్రశాంతంగా అనిపించి కొత్తగా మనసు ఉరకలు వేసింది. ఇదంతా గమనిస్తూనే ఆర్యన్ సంతోషపడ్డాడు. రామ్ కూడా ఇంటికి వెళ్ళి రూమ్ డోర్ లాక్ చేసుకుని కబోర్డ్లో ఉన్న పెయింటింగ్ తీసుకుని తదేకంగా చూస్తూ ఉండిపోయాడు. కాసేపటికి ఆ పెయింటింగ్ని గుండెలకి హత్తుకుని, ఇన్నాళ్ళు నీ ఊహల్లోనే బ్రతికాను, నీ ఆలోచనలతోనే ఊపిరి తీసుకున్నాను. నువ్వు లేని నేను నేను కాదు. నీ స్పర్శ ఒక కొత్త ఉత్సాహాన్నిచ్చింది. నీకై నా నిరీక్షణ తొందరలోనే తీరబోతుంది రౌడీ. నా వధువై వరమాల చేతబట్టి ఈ రామ్కి ఎదురయ్యే క్షణం కోసం ఎదురు చూస్తున్నా అనుకుంటూ ఉన్నాడు. ఇదంతా విండో నుండి చూస్తూ గెంతులేస్తున్నాడు భరత్. అలా రోజులు గడుస్తున్నాయి. రామ్ మహి కాలేజీలో ఒకరినొకరు చూసుకుంటున్నారే కానీ ఎప్పుడూ ఎదురై ఒకరితో ఒకరు మాట్లాడిందే లేదు. కళ్ళతోనే పలకరింపులు మాటలు అయిపోయేవి. అలా నెల రోజులు గడిపేశారు. కాలేజ్ స్టార్ట్ అయి ఇన్ని రోజులు అవుతున్నా కానీ రామ్కి మహి ఆర్యన్ చెల్లి అని కానీ భరత్ క్లాస్మేట్ అని కానీ తెలియలేదు. ఇక మహి కూడా ఇంతే. ఎందుకంటే వీళ్ళు ఎప్పుడూ ఒకరినొకరు చూసుకున్న చుట్టూ ప్రపంచాన్ని మర్చిపోయేవారు. ఇక వీళ్ళ చుట్టూ ఏం జరుగుతుందో తెలుసుకునేంత స్పృహలో వీళ్ళు ఉండేవారే కాదు. అనుకోకుండా ఒక సండే ఆర్యన్ భరత్ని రామ్ని ఇంటికి లంచ్కి రమ్మని పిలిచాడు. ఈ విషయం మహి కూడా తెలుసు. కానీ ఫ్రెండ్ వస్తున్న ఆనందంలో తనతో వచ్చే ఇంకో అతిథి విషయం పెద్దగా పట్టించుకోలేదు. తానే స్వయంగా వంటలన్నీ రెడీ చేసి టేబుల్పై సర్ది వాళ్ళు రావడానికి ఇంకా టైం పడుతుందని ఆర్యన్ చెప్పడంతో ఒక స్వీట్ చేద్దామని కిచెన్లో మళ్ళీ ఎంట్రీ ఇచ్చింది మహి. కాసేపటికి రామ్ భరత్ రానే వచ్చారు ఆర్యన్ ఇంటికి. గుమ్మంలో అడుగు పెడుతూనే గుండె వేగం పెరిగింది రామ్కి. ఇక కిచెన్లో ఉన్న మహి పరిస్థితి అలానే ఉంది. సడన్గా ఏమైంది అని అనుకుంటూనే ఉన్నారు ఇద్దరు. ఇంతలో ఆర్యన్ వచ్చి, ఏంట్రా ఏదో ఫస్ట్ టైం వచ్చినట్టు అలాగే నిలబడి ఆలోచిస్తున్నావు అని అడిగేసరికి హార్ట్ బీట్ కంట్రోల్ చేసుకుంటూ వచ్చి సోఫాలో కూర్చున్నాడు. రావడంతోనే వెళ్ళి సోఫాలో కూర్చున్న భరత్ ఆర్యన్ రామ్ని చూసి నవ్వుకుంటూ ఉండగా భరత్, బావా మహి ఎక్కడా కనిపించట్లేదు అని అడిగేసరికి రామ్ ఆశ్చర్యంగా, మహి నీకెలా తెలుసురా అని అడిగాడు. తను నా క్లాస్మేట్ అన్నయ్య, నీకు ఇంతవరకు చెప్పలేదు కదా, తను నా బెస్ట్ ఫ్రెండ్ అని ఎంతో సంతోషంగా చెప్పాడు భరత్. అబ్బో అనుకున్నాడు రామ్. కిచెన్లో ఉందిరా, ఉండు పిలుస్తాను అంటూ, అమ్మా మహి నీ కోతి వచ్చిందిరా అని ఆర్యన్ చెప్పగానే పరుగున హాల్లోకి వచ్చింది మహి.
అంతే, మహి అలా వచ్చేసరికి రామ్ షాక్ అయి లేచి నిలబడి మహిని అలా చూస్తూ ఉండిపోయాడు. మహి అయితే డబుల్ షాక్లో ఉంది. ఇద్దరిని అలా చూస్తూ నవ్వు ఆపుకున్నారు ఆర్యన్ భరత్లు. కాసేపటికి ఆర్యన్ మహిని తీసుకుని రామ్ దగ్గరికి వెళ్ళి, బంగారం నీకు ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా విజ్జు అని, వీడే విజయ్ శ్రీరామ్, నా బెస్ట్ ఫ్రెండ్. నువ్వంటే నాకెంత ఇష్టమో వీడన్నా అంతేరా నా ప్రాణం అని ఎంతో భావోద్వేగంతో చెప్పాడు. అంతే మహి అంటే నా రామ్ అన్నయ్య ఫ్రెండ్ విజ్జు ఒక్కరేనా అని ఆశ్చర్యం సంతోషం కలగలిపి చూస్తూ ఉండిపోయింది. ఆర్యన్ ఇంకో చేత్తో రామ్ని దగ్గరికి తీసుకుంటూ, విజ్జు నీకు మహి గురించి చెప్తూ ఉండేవాని కదా, తినే నా మహి, సీతా మహాలక్ష్మి. రామ్ మాత్రం సీత అన్న పిలుపు దగ్గరే ఆగిపోయాడు. నా రౌడీ ఆర్యన్ చెల్లిలా? నాని చెప్పినట్టు తను నా సీతమ్మ రూపంలోనే కాదు పేరులో కూడా నా సీతమ్మే, సీత శ్రీరామ్. వావ్, ఇది కదా అద్భుతం అంటే అనుకుంటూ గాల్లో తేలిపోయాడు. అలా ఒకరి కళ్ళలో ఒకరు చూసుకుంటూ ఉండిపోయారు. వాళ్ళని అలా వదిలేసి ఒక 4 అడుగుల దూరం జరిగారు ఆర్యన్ భరతులు. అయినా వాళ్ళ మధ్య చూపులే కానీ మాటలు కరువయ్యాయి. ఏంటి బావా వీళ్ళు కాలేజీలో మాట్లాడుకోవడం లేదని ఇలా ప్లాన్ చేస్తే ఇక్కడ కూడా ఇదే వరుస, అసలు వీళ్ళని ఏం చేయాలి అని అసహనంగా అన్నాడు భరత్. ఆర్యన్ నవ్వుతూ, ఎందుకురా కంగారు, చూస్తూ ఉండు అని చెప్పి వాళ్ళ దగ్గరికి వెళ్ళి పదండి భోజనం చేద్దాం అని అనగానే ఇద్దరు తేరుకొని మొహాలు పక్కకు తిప్పుకున్నారు. భరత్ రామ్ భోజనానికి కూర్చోవడంతో, అన్నయ్య నువ్వు కూడా కూర్చో నేను వడ్డిస్తాను అని మహి చెప్పేసరికి, వద్దు మహి నువ్వు కూడా కూర్చో, మనమే కదా, పైగా అన్నీ ఇక్కడే ఉన్నాయి కదా అని చెప్పి రామ్కి పక్కన ఉన్న కుర్చీ వెనక్కి జరిపాడు భరత్. ఆర్యన్ రామ్కి ఎదురుగా కూర్చున్నాడు. ఇక అంతే, మహి గుండె జల్లు అనిపించింది. అలానే భయంగా ఆర్యన్ వైపే చూసేసరికి కూర్చో మని కళ్ళతో చెప్పాడు. ఇంకా ఏమీ మాట్లాడలేక తన్నుకొస్తున్న కంగారు, భయం, బిడియం అన్నీ కంట్రోల్ చేసుకుంటూ కూర్చుంది. ఇక రామ్ అయితే భరత్ అలా అనేసరికి తన వైపు చిరుకోపంగా చూశాడు. ఎందుకంటే తనకి ఆల్రెడీ మహి గురించి చెప్పాడు. అయినా భరత్ మహి తన క్లాస్మేట్ అని కానీ ఆర్యన్ చెల్లి అని కానీ చెప్పలేదు. ఇంటికి పద చెప్తాని సంగతి అన్నట్టు చూస్తున్నాడు. కానీ భరత్ అవేమీ పట్టించుకోకుండా ఆర్యన్ పక్కన కూర్చున్నాడు. మహి పక్కన కూర్చోగానే ఫస్ట్ కొంచెం కంగారుగా ఉన్న మహిని అంత దగ్గరగా చూడడం ఒక కొత్త అనుభూతినిచ్చింది. గుండెకు రెక్కలొచ్చి ఎగురుతున్నట్టుంది రామ్కి. కాసేపటికి అన్నీ వడ్డించుకుని తింటూనే మైమరిచిపోయారు రామ్ భరతులు. రామ్ అయితే బయటపడట్లేదు కానీ భరత్, అబ్బా బావా ఐటమ్స్ అన్నీ అద్దిరిపోయాయి, ఎవరు చేశారు లక్ష్మమ్మ అని అడిగాడు. కాదురా నా బంగారం చేసింది అని ఎంతో గర్వంగా చెప్పాడు. ఆర్యన్ ఆ మాట విన్న రామ్ అయితే ఒక్కసారిగా మహిని చూసి చాలా సంబరపడిపోయాడు. అబ్బో నా రౌడీ అన్నిట్లో ముందే ఉందే, అయితే వంట అదరగొట్టేశావు రౌడీ, చాలా రోజుల తర్వాత అమ్మ చేతి వంట తిన్నట్టుంది, ఇంకా ఎన్ని యాంగిల్స్ ఉన్నాయో నీలో అనుకుంటూ భోజనం పూర్తి చేశాడు.
ముగ్గురు భోజనం పూర్తి చేసేశారు. కానీ మహి మాత్రం ప్లేట్లో వేలితో కలుపుతూనే ఉంది. అది చూసిన భరత్ నవ్వుతూ వెనక నుండి మహిని భుజాలు పట్టుకుని ఊపేస్తూ, ఏంటి మహి, కాలేజీలోని అనుకుంటే ఇంట్లో కూడా ఇలానే తింటున్నావు, ఇలా తింటే కష్టం మేడం అని అనేసరికి చేతులు తుడుచుకొని మహి ప్లేట్లో ఉన్న భోజనం కలిపి మహి నోటికి అందిస్తూ, మహి నేను పక్కనున్నప్పుడు నేను తినిపించకుండా అస్సలు తినదురా, అదే అలవాటైపోయింది. కాలేజీలో కూడా లంచ్ చేయట్లేదు. నేను వచ్చి చూద్దామంటే మీవి మావి టైమింగ్స్ వేరు కదా అని ఆర్యన్ చెప్తూ ఎంతో ప్రేమగా అచ్చం అమ్మలా ప్రేమగా గోరుముద్దలు పెట్టాడు. వీళ్ళ ప్రేమని చూస్తూ ఎంతో మురిసిపోయాడు రామ్. బావా, అయితే మన మహీని చేసుకునేవాడు ఫస్ట్ మహీకి తినిపించాలన్నమాట అని భర్త చెప్పేసరికి కళ్ళతోనే భయపెట్టాడు రామ్. ఆర్యన్ చిన్నగా నవ్వి, అవునరా, ఇన్నాళ్ళు నా బంగారం నా యువరాణి, తనని చేసుకునేవాడికి తను మహారాణి అవ్వాలి. ఎప్పుడైనా సరే ఎవరిని గుర్తు చేసుకుని బాధపడే అవసరం లేకుండా చూసుకునేవాడు అయ్యుండాలి, నా సీతకి తగ్గ రాముడు అయ్యుండాలి అని చెప్పగానే మహి ఏడుస్తూ ఆర్యన్ గుండెల మీద వాలిపోయింది. ఆర్యన్ ప్రేమగా మహి తల నిమురుతూ తన్ని గుండెలకి పొదుముకున్నాడు. ఇది చూస్తున్న భరత్ కళ్ళు చెమ్మగిల్లాయి. రామ్ కళ్ళు చెమర్చినప్పటికీ కన్నీళ్లు కంట్రోల్ చేసుకుని వాళ్ళ మధ్య ఉన్న ప్రేమకి ఆనందించాడు. ఆర్యన్ మహి తల నిమురుతూ ఇదంతా చెబుతూ తన వైపు చూసినప్పుడే ఆర్యన్ మాటలు అంతరార్థం చూచాయిగా అర్థమైంది రామ్కి. కాసేపటికి కబుర్లు చెప్పుకుంటూ హాల్లో కూర్చున్నారు. రామ్ మహి మాత్రం ఇప్పుడు ఒకరి ఒకరు ఫేస్ చేయలేక పక్క చూపులు చూసుకుంటూ ఉన్నారు. కాసేపటికి రామ్ భరత్ ఇంటికి వెళ్ళిపోయారు. ఇంటికి వెళ్ళాక భరత్ రామ్ రియాక్షన్ ముందే ఊహించడంతో రూమ్లోకి పరుగు తీయబోయాడు. రామ్ కూడా భరత్తో వెళ్ళి తను డోర్ క్లోజ్ చేసే లోపే లోపలికి వెళ్ళిపోయాడు. అన్నయ్య అది అది అని నీళ్లు నములుతున్న భరత్ని గుండెలకి హత్తుకుని, నువ్వేం చెప్పాల్సిన పని లేదు, I'm very happy. కానీ ఈ విషయం ఆర్యన్ యాక్సెప్ట్ చేయడం ఇంకా హ్యాపీగా ఉందిరా అని తన సంతోషం వెళ్ళబుచ్చాడు. భరత్ ఒక అడుగు దూరం జరిగి గట్టిగా ఊపిరి పీల్చుకొని, అమ్మయ్య చంపేశావు కదా అన్నయ్య, నువ్వు వదిన గురించి చెప్పినప్పుడు నాకు బావ ఫోన్ చేశాడు, తనని జాగ్రత్తగా చూసుకోమని. నేను అప్పుడే బావకి చెప్పేశాను, బావ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు తెలుసా అని చెప్పేసరికి, అయితే ఆర్యన్ గాడు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసినట్టే, ఇక నా రౌడీ ఉంది అని అన్నాడు రామ్. అవునన్నయ్య, నువ్వు చూసావా మహీ కళ్ళల్లో నిన్ను చూస్తున్నప్పుడు ఒక మెరుపు ఉండేది, నాకెందుకో తను కూడా నిన్ను ప్రేమిస్తుందనిపిస్తుంది అని భరత్ చెప్పగానే రామ్ మురిసిపోతూ, నాకు కూడా అలానే అనిపిస్తుంది, చూద్దాం. తర్వాతి రోజు ఉదయం మహి రెడీ అయి కిందికి వచ్చేసరికి ఆర్యన్ బిజీగా ఫోన్ మాట్లాడుతున్నాడు. కాసేపటికి కాల్ కట్ చేసి, మహి నేను ఒక 2 డేస్ బిజీరా, నిన్ను భరత్ వచ్చి పిక్ చేసుకుంటాడు, వాడితో వెళ్ళి జాగ్రత్తగా తిరిగి ఇంటికి రా సరేనా అంటూ కంగారుగా వెళ్ళిపోయాడు.
కాసేపటికి భరత్తో కలిసి కాలేజీకి వెళ్ళింది మహి. కానీ తన కళ్ళు ఎవరినో వెతకడం గమనించిన భరత్ నవ్వుకుంటూ, ఏంటి మహి ఎవరిని వెతుకుతున్నావు అని అడిగేసరికి కంగారుగా ఏం లేదు భరత్ అని చెప్పింది మహి. అలా క్లాస్కి అయితే వెళ్ళారే కానీ మహి ఆలోచనలన్నీ రామ్ చుట్టే తిరుగుతున్నాయి. తనేం చేస్తున్నాడో ఒకసారి చూడాలని ఇంకా ఏవేవో పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తూనే ఉన్నాయి. అలా కాసేపటికి లంచ్ టైం అవ్వడంతో క్యాంటీన్ వైపు దారి తీశారు. ఇంతలో ఎవరో మహి నిన్ను ప్రిన్సిపల్ పిలుస్తున్నారు అని చెప్పడంతో వాళ్ళున్న బ్లాక్ నుండి వేరే బ్లాక్ వైపు అడుగులు వేసింది. అలా వెళ్తున్న మహిని ఒక నలుగురు చుట్టుముట్టారు. ఎదురుగా రేవంత్ వచ్చి నిలబడేసరికి షాక్ అయి, ఏంటిది అడ్డు తప్పుకో అని చెప్తుంటే, ఏంటే నువ్వు అందరి ముందు కొడితే ఇన్నాళ్ళు సైలెంట్గా ఉంటాను అని ఎలా అనుకున్నావు అని రాక్షసంగా నవ్వి మహి చేయి పట్టుకోవడానికి ముందుకు వచ్చి చేయి పట్టుకునేసరికి మహి భయంగా ఏం చేయాలో అర్థం కాక చూస్తూ ఉంది. రేవంత్ మహి చేయి తాకే ఒక సెకండ్ ముందే తన చేతిని ఇంకో చేయి పట్టుకుని ఆపేసింది. ఆ చేయి రేవంత్ చేతిని ఎంత గట్టిగా పట్టుకుందంటే రేవంత్ ఆ పట్టులో ఉన్న నొప్పిని తట్టుకోలేక తెగ మెలికలు తిరిగి కింద పడి గిలగిలా కొట్టుకుంటున్నాడు. అదంతా ఆశ్చర్యంగా చూస్తూ తన చూపు కొంచెం పక్కకి తిప్పేసరికి అక్కడ రామ్ని చూసి మహి కళ్ళు కోటి తారల కాంతిలా వెలిగిపోయాయి. రామ్ ఆదమరచి మహిని చూస్తూ ఉండగా చుట్టూ ఉన్న రేవంత్ ఫ్రెండ్స్ రామ్ని పట్టుకోవడంతో రేవంత్ వెంటనే మహిని తీసుకుని పక్కనే ఉన్న డార్క్ రూమ్లోకి నెట్టి లాక్ చేసి కీ దూరంగా విసిరేసి పారిపోయాడు. అది చూస్తున్న రామ్కి కోపం కట్టలు తెంచుకుంది. తనని పట్టుకున్న వాళ్ళని చితక్కొట్టి మహి ఉన్న రూమ్ దగ్గరికి వెళ్ళేసరికి అప్పుడే అక్కడికి వచ్చిన భరత్, అన్నయ్య కీ వెతికాను, ఎక్కడా దొరకలేదు, డోర్ పగలగొట్టాల్సిందే అని చెప్పేసరికి రామ్ ఒక్క ఉదిరిన డోర్ పగలగొట్టి లోపలికి వెళ్ళేసరికి చాలా చీకటిగా ఉంది. భరత్ మొబైల్లో టార్చ్ ఆన్ చేసి చుట్టూ చూసేసరికి ఒక మూల కాళ్ళు చేతులు ముడుచుకొని రామ్ అని వణుకుతూ మూలుగుతూ కనిపించింది మహి. అంతే, రామ్కి మహిని అలా చూస్తూనే గుండెను ఎవరో చేత్తో చిదిమేస్తున్నట్టు చాలా బాధగా అనిపించి ముందుకు అడుగు వేయలేకపోయాడు. భరత్ పరుగున వెళ్ళి మహి మహి అని లేపే ప్రయత్నం చేశాడు. కానీ మహి స్పృహలో లేదు. అన్నయ్య మహిని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, తొందరగా రా అని భరత్ గట్టిగా అరిచేసరికి రామ్ గట్టిగా కళ్ళు మూసుకొని తెరిచి ఇక కంట్రోల్ చేసుకోలేక మహిని గుండెలకు హత్తుకుని, రౌడీ లే రౌడీ, నీ రామ్ నీ దగ్గరే ఉన్నాడు లే అంటూ గుండెలు పగిలేలా ఏడుస్తూనే ఉన్నాడు. భరత్ రామ్ని ఓదారుస్తూ, అన్నయ్య ప్లీజ్ కంట్రోల్, ముందు మహిని హాస్పిటల్కి తీసుకెళ్దాం పదా అన్నయ్య అని చెప్పగానే రామ్ మహిని ఎత్తుకుని హాస్పిటల్కి పరుగులు తీశాడు. హాస్పిటల్లో మహిని బెడ్ మీద పడుకోబెట్టాడు రామ్. మహి స్పృహలో లేనప్పటికీ రామ్ షర్ట్ చేత్తో గట్టిగా పట్టుకుని వదలట్లేదు. ఇక రామ్ కూడా విడిపించుకునే ప్రయత్నం చేయలేదు. కాసేపటికి డాక్టర్ వచ్చి ఇంజెక్షన్ చేసి సెలైన్ పెట్టి బాగా భయపడింది, కంగారు పడాల్సిన అవసరం లేదు, కాసేపటికి స్పృహలోకి వస్తుంది, అప్పుడు ఇంటికి తీసుకెళ్లొచ్చు అని చెప్పి వెళ్ళిపోయారు.
మహి మాత్రం ఇంకా భయంతో రామ్ షర్ట్ని అలాగే పట్టుకుని ఉంది. ఇంకా రామ్ రామ్ అని కలవరిస్తూనే ఉంది. కాసేపటికి ఇంజెక్షన్ పవర్ వల్ల మెల్లగా రామ్ని వదిలి హాయిగా నిద్రలోకి జారుకుంది. మహీని అలా చూస్తూ తన తల నిమిరి ప్రేమగా తన చేతిని ముద్దాడి అసలు మహి ఉన్న ప్లేస్కి రామ్ ఎలా వెళ్ళాడో గుర్తు చేసుకున్నాడు. 2 గంటల క్రితం రామ్ క్లాస్లో ఉండగా తనకి 2 బెంచుల దూరంలో ఒక అబ్బాయి, రేయ్ రేవంత్ గాడు క్లాస్ మధ్యలో ఎక్కడికి పోతున్నారా అన్నాడు. ఇంకో అబ్బాయి, వాడికి కాలేజీ స్టార్ట్ అయిన రోజు ఒక అమ్మాయి గిఫ్ట్ ఇచ్చింది కదా, దానికి రిటర్న్ గిఫ్ట్ ప్లాన్ చేశాడులే అన్నాడు. ఇలా రేవంత్ ఫ్రెండ్స్ మాట్లాడుకుంటున్నారు. అప్రయత్నంగానే ఈ మాటలన్నీ రామ్ చెవిన పడ్డాయి. అంతే, రామ్ పరుగున భరత్ దగ్గరికి వెళ్ళేసరికి మహి అక్కడ లేదు. అక్కడి నుండి వెతకడం స్టార్ట్ చేసేసరికి కాసేపటికి చుట్టూ రేవంత్ మూకతో కనిపించింది. ఇవన్నీ గుర్తు చేసుకుంటూనే రామ్ రక్తం మరిగిపోతుంది. పిడికిలి బిగుసుకుపోయి బుర్ర వేడెక్కిపోతుంది. ఇంతలో అక్కడికి వచ్చిన భరత్, అన్నయ్య వదిన్ని ఇంటికి తీసుకెళ్ళొచ్చన్నారు, ఇంజెక్షన్ పవర్ వల్ల ఇంకా కొంచెం మత్తుగా ఉంటుంది అన్నారు, బావకి ఫోన్ చేయమంటావా అని అడిగేసరికి, వద్దురా, దీన్ని ఇలా చూస్తే వాడు తట్టుకోలేడు, అయినా వాడు ఈ టైంలో మీటింగ్లో ఉంటాడు, మనమే ఇంటికి తీసుకెళ్దాం అని చెప్పాడు రామ్. సరే అన్నయ్య, నేను ఫార్మాలిటీస్ క్లియర్ చేశాను, నువ్వు వదిన్ని తీసుకుని వచ్చేయ్ అని చెప్పి భరత్ బయటికి వెళ్ళి కార్ స్టార్ట్ చేసి రెడీగా ఉన్నాడు. రామ్ మహీని జాగ్రత్తగా ఎత్తుకుని హాస్పిటల్ నుండి బయటికి తీసుకొచ్చి కారులో మహీని ఒళ్ళో పడుకోబెట్టుకుని వెనక సీట్లో కూర్చున్నాడు. భరత్ జాగ్రత్తగా డ్రైవ్ చేస్తూ ఆర్యన్ ఇంటికి చేరారు. ఇంటికి వెళ్ళగానే వాళ్ళకి ఎదురొచ్చిన లక్ష్మమ్మ, ఏంటి బాబు అమ్మాయి గారికి ఏమైంది అంటూ కంగారుగా అడిగేసరికి, ఏం కాలేదు లక్ష్మమ్మ, కళ్ళు తిరిగి పడిపోయింది అంతే, నువ్వు జ్యూస్ తీసుకురా అని భరత్ చెబుతూ ఉండగానే రామ్ మహీని తీసుకుని రూమ్లోకి తీసుకెళ్లి జాగ్రత్తగా పడుకోబెట్టి బెడ్షీట్ కప్పి మహీ చేతిని పట్టుకుని అలానే కూర్చుని ఉండిపోయాడు. కాసేపటికి రామ్ లక్ష్మమ్మ తెచ్చిన జ్యూస్ మహీకి తాగించి తనని పడుకోబెట్టాడు. రామ్కి మహీని అలా స్పృహ లేకుండా చూడడం చాలా కష్టంగా ఉంది. ఎంత కంట్రోల్ చేసుకున్నా కంటి నుండి కన్నీళ్లు జారుతూనే ఉన్నాయి. కొద్దిసేపటికి మహి మెల్లగా స్పృహలోకి వస్తూ, అన్నయ్య నన్ను వదిలి వెళ్ళొద్దన్నయ్య, అన్నయ్య అన్నయ్య అని కలవరిస్తూ మెల్లిగా కళ్ళు తెరిచింది. ఇదంతా వింటున్న రామ్ భరతులకు మాత్రం కొంచెం అయోమయంగా ఉంది. స్పృహలోకి వస్తూనే పక్కనున్న రామ్ని గట్టిగా హత్తుకొని ఏడుస్తూ ఉంది. రామ్ భరత్ ఎంత కంట్రోల్ చేయడానికి ట్రై చేసినా ఏడవడం మాత్రం ఆపలేదు. కాసేపటికి రామ్, రౌడీ ఇటు చూడు అని తన కళ్ళల్లోకి చూస్తూ, నా రౌడీ ఎప్పుడు అల్లరి చేస్తూ నవ్వుతూ నవ్విస్తూ ఉండాలి, నువ్వు ఇలా ఉంటే నాకు అస్సలు నచ్చలేదు అని చెప్పేసరికి కళ్ళు తుడుచుకొని నవ్వుతూ రామ్ వైపు చూసేసరికి ప్రేమగా తన తలని మరీ గుండెల మీద పొదుముకున్నాడు. అబ్బో ఎంత ప్రేమ, ఇప్పటి వరకు నోరు విప్పి మాట్లాడుకున్నదే లేదు, కానీ చిన్న ప్రాబ్లం రాగానే ఒకరికొకరు బాగానే అతుక్కుపోయారు. ఒకరి మీద ఒకరికి ఎంత ప్రేమ పెట్టుకొని ఇన్ని రోజులు దూరంగా ఎలా ఉండగలిగారు అసలు అని భరత్ అడిగేసరికి మహి బ్లష్ అవుతూ రామ్కి కొంచెం దూరం జరిగింది. మహి అలా జరిగేసరికి రామ్ తనని ఇంకా దగ్గరికి తీసుకుని ఇంతసేపు తను అనుభవించిన బాధంతా మరిచిపోయే వరకు గుండెలకి హత్తుకున్నాడు.
మరి మహీకి జరిగిన ఇన్సిడెంట్ గురించి ఆర్యన్కి తెలిస్తే తన రియాక్షన్ ఎలా ఉండబోతుంది? రామ్ నెక్స్ట్ స్టెప్ ఏంటి? రేవంత్ని ఏం చేయబోతున్నారు చూద్దాం నెక్స్ట్ ఎపిసోడ్లో. మరి అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.